హాయ్ అండి, హ్యాపీ మహాశివరాత్రి అందరికీ. ఈరోజు శివరాత్రి కదా, so welcome to our channel. నా వీడియోలు మీకు నచ్చితే ఒకవేళ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఏడాది శివరాత్రి ప్రత్యేకమైన యోగంలో వచ్చిందండి. త్రయోదశి చతుర్దశి కలిసి శివరాత్రి రావడం ఎంతో విశిష్టమైనది. ఈరోజు అర్ధరాత్రి శంకరుడు భస్మ నుండి రుద్ర రూపంలో అవతరించారని పురాణాలు చెబుతాయి. అలాగే ఆ టైం ఏంటి అనేది, ఏ టైంలో ఆయన ఉద్భవించాడు అనేది, ఆ సమయంలో శివునికి ఆరాధన చేస్తే మంచి ఫలితాలు అనేది కలుగుతుంది. ఆ వీడియో నేను ఎండ్ కార్డ్లో, I కార్డ్లో ఇస్తాను అండ్ ఎండ్లో కూడా ఇస్తాను, మీరు చూడండి. అందులో ఆయన 4 జాముల గురించి ఉంటుంది. సో ఈ 4 జాముల పూజ అనేది చాలా విశేషమైనదండి. సో ఇప్పుడు శివ పూజలో శివునికి ఏ ఏ వస్తువులు సమర్పించాలి, ఏ ఏ సమర్పించకూడదో తెలుసుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. మహాశివరాత్రి రోజు అభిషేకం, రుద్రాభిషేకం చేయడం విశిష్టతను సంతరించుకుంటుంది. ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేసి శివునికి ఆశీస్సులు లభిస్తాయండి. 4 గంటలకు ఒకసారి శివ పూజ చేస్తూ శివనామ స్మరణలో భక్తులు మునిగిపోతుంటారు. మొదటి పూజ చేసే సమయంలో పాలు, గంగాజలం, కుంకుమ పువ్వు, తేనె, నీటితో చేసిన మిశ్రమాన్ని శివలింగానికి సమర్పించాలి. అలాగే శివరాత్రి రోజు 4 గంటలకు ఒకసారి చేసే ఆరాధన విశేష ఫలితాలను ఇస్తుంది. ఇలా శివ పూజ చేయడం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఏకాగ్రతతో పూజ చేయాలి. శివలింగానికి మొదటిసారి పూజ చేసే సమయంలో నీరు సమర్పించాలి. రెండో జామున పూజించేటప్పుడు పెరుగు, మూడో జామున పూజించేటప్పుడు నెయ్యి, నాలుగో జామున పూజించేటప్పుడు నీటితో అభిషేకం అనేది చేయాలి. అలాగే గంధం పూసి భస్మాన్ని సమర్పించాలండి. అలాగే రేగుపళ్ళు సమర్పించాలి. శమి ఆకులు, బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు అంటే శివునికి మహాప్రీతి. వీటిని సమర్పించి పూజించడం వల్ల దుఃఖాల నుండి విముక్తి పొందుతారు. సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు అనేవి కలుగుతాయండి. ఈరోజు శివ పార్వతులను పూజిస్తే సకల కోరికలు అనేవి నెరవేరుతాయి. అలాగే శివునికి ఏం సమర్పించకూడదో చూద్దాం. మహాశివరాత్రి రోజు మీరు చేసే పూజ భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో చేయాలి. శివునికి ఇష్టమైన వస్తువులు, ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే కొన్ని వస్తువులు పూజలో పొరపాటున కూడా పెట్టకూడదు. శివలింగంపై పసుపు చల్లకూడదు. ఎంతో పవిత్రమైన తులసి ఆకులు కూడా శివలింగానికి సమర్పించకూడదు. వాటికి బదులు రావి, శమి, బిల్వదళాలు సమర్పించాలి. మీరు చేసే అభిషేకం శివారాధనలో శంఖాన్ని పొరపాటున కూడా పెట్టకూడదు. శంకరుడు అనే రాక్షసుడిని శివుడు సంహరిస్తాడు. అతని భస్మం నుంచి వచ్చింది శంఖం. అందుకే శంఖాన్ని శివుడికి సమర్పించకూడదు. అలాగే శివలింగానికి అన్నంతో అభిషేకం చేస్తారండి. అయితే మీరు సమర్పించే అన్నం చెడిపోయి ఉండకూడదు. వాటితో పాటు శివునికి కుంకుమ కూడా సమర్పించకూడదు. పసుపు కుంకుమలకు బదులుగా భస్మం, గంధం, తిలకం వేయొచ్చండి. శివునికి తెల్ల గంధం రాయడం వల్ల సంతోషిస్తాడు. పూజ సమయంలో నలుపు రంగు దుస్తులు మాత్రం ధరించకూడదు. ఎందుకంటే నలుపు అంటే శివునికి ఇష్టం ఉండదండి. సో చూసారు కదా, ఇదండి ఏమేమి సమర్పించాలి ఏమేమి సమర్పించకూడదు తెలుసుకున్నారు కదా. సో ఈరోజు శివ పూజ చేసి ఆ శివుని అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ హ్యాపీ శివరాత్రి అందరికీ.